ప్రస్తావన 25 గురించి తెలుసుకోబోతున్నాం. వేరు వేరు దేహాలు ధరించేది, స్వర్గ నరకాదులకు వెళ్ళేది, చతుర్థ శవు భువనాల్లో సత చైతన్య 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 చైనత్వానికి ఎప్పుడూ భంగం లేదు. మనకు ఆక్సిజన్ ఎంత అవసరమైనది, ఇదే జీవితమే లేదు. అయితే మనతో కూడా ఆక్సిజన్ తీసుకుని వెళ్ళడం లేదు, అలాంటి శక్తి కూడా లేదు. ఎక్కడికి వెళ్ళినా ఆక్సిజన్ లభిస్తున్నది, దానిని తీసుకొని జీవిస్తున్నాం. అదేవిధంగా అంతఃకరణము, దీనితో పాటు లింగ శరీరము ఎక్కడికి వెళ్ళినా అక్కడ చైతన్యం ఉండడం చేత అది సచేతనంగా ఉండి జీవుడని చెప్పబడుతున్నది. మనం దృష్టాంతంలో చూచిన ఆక్సిజన్ కూడా కొన్ని ప్రదేశాల్లోనే ఉంటుంది. అంతికమైన ఆత్మ చైతన్యం లేని ప్రదేశమే వేరే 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 విషయం కూడా తీసుకొని వెళ్ళక వరకే ఈ ఉదాహరణ. అంతఃకరణాన్ని చూస్తే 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 మిగిలేది చైతన్యమే. అది ఎల్లప్పుడూ. ఈ విధంగా బ్రహ్మకు జీవునికి ఏమీ భేదం లేదు. బ్రహ్మయే జీవుడు, జీవుడే బ్రహ్మ. బ్రహ్మనే అంతఃకరణ పూర్ణమైన ఉపాధిని పట్టి జీవుడున్నట్లు మాయారూపోపాధిని పట్టి సగుణుడైన ఈశ్వరుడు అని అంటున్నారు. మిథ్యమైన జగత్తు బ్రహ్మ యొక్క అద్వితీయానికి కలిగింపజాలదు. జీవుడు అసలే కలిగించుడు అని శంకరపాదాలు అద్వైత శృతులు ఉన్నారు అధిష్ఠించి ఉన్నారు అధిష్ఠించి ఉన్నారు అధిష్ఠించి ఉన్నారు. వీరు స్థాపించిన జగన్ని పాదంలో ప్రత్యక్షాది ఏమాత్రము విరోధం లేకపోవడమే కాకుండా శృతి సమన్వయంగా కుదురుతుంది. నిజానికి శంకరపాదులు ప్రత్యక్షాది ప్రమాణానుసారం తప్పకుండా అంగీకరించవలసినది. ముందుగా చేసుకున్న కొన్ని కల్పనలను సమర్థించుకోవడం కోసం ప్రౌఢవాదం, మొండివాదం చేసేవాళ్ళు తప్ప భవాదులకు కట్టుబడి ఉండేవారు ఎవరు కూడా కాదనడానికి వీలు లేనని లోక శాస్త్ర సమ్మతములు ప్రధానాంశములు దృష్టిలో ఉంచుకొని తమ సిద్ధాంతాన్ని రూపొందించారు. దృశ్యమైన ప్రతి వస్తువు నశించి తీరుతుంది. సావయవమైన వస్తువు అవయవాలు విడిపో ఏ నాటికైనా నశిస్తుంది. ఈశ్వరుని శరీరం ఉంటుందని అంగీకరిస్తే అది సావయవమే కాన నశించి తీరుతుంది. ఇచ్ఛానుసారం శరీరం ధరిస్తే ధరించవచ్చు గాని అది తప్పక అంతర్హితమవుతుంది. అందుచే రూపం లేదు. పరమేశ్వరునికి శరీరం ఉంటుంది అని మన శరీరం పంచభౌతికం.